హాయ్ అండి, నేను మీ కిట్టు కిచెన్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సింపుల్గా టేస్టీగా మటన్కి పోటీ వచ్చే మిల్ మేకర్ బిర్యానీ అయితే చేసుకుందామండి. చాలా బాగుంటుంది, తక్కువ టైంలోనే చాలా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది మిల్ మేకర్. ముందుగా అయితే మిల్ మేకర్ని వేడి నీటిలో అయితే వేసానండి. ఇవి కొంచెం ఇలా అయితే ఉడక ఉడికినట్టుగా నానిపోవాలండి వేడి నీళ్ళల్లో. ఇలా అయితే ఒక దాంట్లో వంపేసుకొని మిల్ మేకర్స్ అనేవి గట్టిగా పిండుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలండి, లేకపోతే చేదొస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మ్యాగ్నేట్ చేసుకుందామండి. పెరుగు, గరం మసాలా, బిర్యానీ మసాలా, కారం, పసుపు, ఉప్పు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. పచ్చిమిర్చి కూడా అందులోనే వేసి పేస్ట్ చేశాను. నిమ్మరసం కొంచెం అంత అయితే పిండుకొని దీన్ని అయితే బాగా కలుపుకుందామండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. కొత్తగా చూసేవారు కూడా సింపుల్గా నేర్చేసుకోవచ్చు, చేసేయచ్చండి. ఇప్పుడైతే అది మ్యాగ్నెట్ అయ్యేసరికి మనమైతే ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని బిర్యానీ మసాలాలు అయితే వేసేసుకుందామండి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా అయితే మగ్గిపోవాలండి, అప్పుడే మంచిగా ఉంటుంది. ఇలా అయితే మగ్గిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకుని మిల్ మేకర్స్ని అయితే వేసేసుకుందామండి. పావు కప్పు వాటర్ చూసారు కదా అండి, కొన్నన్ని వాటరే పో పోసుకోవాలి, ఎక్కువ పోస్తే బాగుండదండి, ఎందుకంటే ఆల్రెడీ పెరిగేసాం కాబట్టి. ఇప్పుడైతే రెండు గ్లాసులు బియ్యం అయితే తీసి కడిగి పెట్టుకున్నానండి. ఎసరు కూడా పోసేసుకొని బిర్యానీ మసాలాలు, కొత్తిమీర, పుదీనా వేసుకొని అయితే వీటిని ఉడికించుకోవాలండి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలండి. ఇదైతే ఇలా ఆయిల్ వచ్చే వరకు మంచిగా అయితే ఉడికిపోవాలండి. రైస్ కూడా చూసారు కదా, ఇలా ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోవాలండి. నేను ఉప్పు వేయటం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేసి అయితే కలిపాను. ఇప్పుడైతే చూసారు కదండి, ఈ మిల్ మేకర్స్ అనేవి ఆయిల్ తేలే వరకు ఉడికింది. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన ఈ రైస్ని అయితే కొంచెం కొంచెం అయితే వేసేసుకుందామండి. ఇలా వేసిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్, కొత్తిమీర, పుదీనా వేసుకొని మూత పెట్టుకుందామండి. అలాగే ఒకసారి మూత తీసి వె వెజిటేబుల్ బిర్యానీ మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసుకుందామండి. చూసారు కదండి, ఎంత సింపుల్గా ఎంత తొందరగా అయితే అయిపోయిందో. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఈజీగా వస్తుందండి. అసలు వంట రాని వాళ్ళు కూడా చూసి అయితే నేర్చుకోవచ్చు. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.